టాలీవుడ్లో ఈ ఏడాది చాలా మంది స్టార్లకు కలిసి రాలేదు. మెగాస్టార్ Chiranjeevi నుంచి యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ వరకు, తమిళ దళపతి విజయ్ నుంచి టాప్ హీరోయిన్ పూజా హెగ్డే వరకు ఈ ఇయర్ చాలా మందికి షాకులు తగిలాయి. కెరీర్లో ఊహించని మలుపులు పెరిగాయి.
టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్ ఇండస్ట్రీ ఏదైనా ఈ ఏడాది కొందరు స్టార్స్ కి మాత్రం ఊహించని పంచులు పడ్డాయి. కొడుకుతో కలిసి కలెక్షన్ల సునామీ తెస్తాడనుకున్న చిరుకి పంచుపడింది. ఆచార్య డిజాస్టర్ అవటంతో అలా ఈ ఏడాది మెగాస్టార్ కి కలిసి రాకుండా అయ్యింది. ఆచార్యతో చిరుకే కాదు, టోటల్ టీంకే పంచుపడింది. రామ్ చరణ్ కైనా కనీసం RRR hit ఉంది కాబట్టి ఈ ఏడాది కలిసి రాలేదు అనలేం. కానీ చిరుకి, కొరటాల శివకి, పూజా హెగ్డేకి ఈ ఏడాది నిజంగానే బ్యాడ్ లక్ బాధేసింది. పూజా హెగ్డేకి ఆచార్యనే కాదు, బీస్ట్ తో కూడా పంచపడింది. ఈ ఏడాది ఏకంగా 3 ఫ్లాపులతో డీలా పడింది ఈ హీరోయిన్. ఆచార్యలానే బీస్ట్ తో కూడా చాలా మంది స్టార్స్ అండ్ క్రూకి షాక్ తగిలింది. ఈ సినిమా వల్ల అనిరుద్ధ్ అకౌంట్లో మరో ఫ్లాప్ వచ్చి చేరింది. బీస్ట్ డిజాస్టర్ తో ఈ ఏడాది డీలా పడ్డాడు విజయ్ దళపతి. అటు పూజా హెగ్డే, ఇటు అనిరుద్, అలానే డైరెక్టర్ నెల్సన్ తో పాటు విజయ్ దళపతి కూడా ఫ్లాప్ ని ఫేస్ చేసినట్టయింది. మొత్తంగా వీళ్ళందరికీ ఈ ఏడాది బ్యాడ్ లక్ ఎదురైంది. యంగ్ రెబల్ స్టార్ అలానే డైరెక్టర్ రాధాకృష్ణతో పాటు పూజా హెగ్డేకి రాధేశ్యామ్ ఫ్లాప్ ఊహించని జలక్లా మారింది. మొత్తంగా చాలా మంది దర్శక నిర్మాతలు, మ్యూజిక్ డైరెక్టర్లు, హీరోలు, హీరోయిన్లు ఇలా ఈ ఏడాది ఊహించని పంచులతో డీలా పడాల్సి వచ్చింది.